మంచిర్యాల నుంచి మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Bellampalli రోడ్డు విస్తరణ పనుల్లో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. విస్తరణ పనుల్లో భాగంగా అక్రమ కట్టడాల్ని కూల్చేస్తున్నారు. అయితే రోడ్డు విస్తరణ పనులు ఆపాలంటూ అక్కడ చిరు వ్యాపారులు ఆందోళన చేస్తున్నారు. ఇక బజార్ ఏరియాలో పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేశారు ఒకరిద్దరు. రోడ్డు విస్తరణ పనుల్ని ఆపాలంటూ స్థానిక చిరు వ్యాపారులు 2 రోజుల నుంచి ఆందోళన చేస్తున్నారు. వ్యాపారుల ఆందోళనతో Bellampalli పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఉద్రిక్తత నెలకొంది. పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించిన వారిని అడ్డుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు.